మామ కిందకు పడితే అప్పుడు మాట్లాడు. మామ చెట్టు ఎక్కి కాయలు పీకాల్సిందే.
మా తమ్ముడు.
నువ్వు ఎక్కించలేవు కాబట్టి.
కాదు.
తమ్ముడు నాకన్నా పైకి ఎక్కుతాడు, నిదానం కిందికి ఎక్కు ప్లీజ్.
రాలేదు. ఆడు పైకి ఎక్కుతాడు, కాయలు పీకుతాడు, ఇంతింతలా కాయలు మామిడికాయలు పీక్కొచ్చి.
కాయలు పెరిగే లేదంటే అక్కడ పైపుగా కాయ అది ఉంది చూడు, దాంతో.
దాంతోనే ఇది ఎక్కుంటాడంట వాడు.
అట్లా మా మేధో టెక్నిక్గా మైండ్ ఆలోచన చేసి పని చేస్తాం మేము.
ఏ, నువ్వు చెట్టు ఇంగ ఎక్క, నువ్వు చెట్టు ఎదగొద్దప్ప నువ్వు. అసలు నువ్వు మామూలుగా అయితే కిస్కన్లకి ఎక్కికొస్తుందా నీకు మరి?
మీరు చూద్దామా ఎవరు అయిపోతారని. ఛాలెంజ్ పెట్టుకున్నామా?
ఛాలెంజ్.
రాలేదు.
ఛాలెంజ్ తీసుకో.
ఎవరు పైకి పోతారో. దా.
ఏ, ఉన్నానులే, మీ ఛాలెంజ్ ఏం చెప్పినాడు పొలం చెప్పి ఈ అప్ప కలబడినాడు నాకు మామిడికాయలు మామిడికాయలు అని నేను చెట్టు ఎక్కి పెడతాను అంటున్నాడు.
ఎన్ని పీకుతాడు అడుగు.
పెడతా ఎన్ని పెడతావు?
ఓకే.
10.
లేదు నాయనా, రెండే.
అయితే ఏ, అయితే మళ్ళీ మా మెత్తం నీకెందుకే?
ఏ,
సో.
ఏముంటుంది మామ?
ఏ, వీడు ఎక్కుతాడు కదా, వీడు ఐదు, నాలుగు ఐదు.
ఏ, ఊళ్ళోనే అది ఏముంది చెట్టు, ఏముంది?
పోయేది దొంగకాయలకి.
పెడతావా? ఒకటే రెండు అంతే. నువ్వు నన్ను ఏటి నుంచి అంటున్నారు లేకుండా. నన్ను ఎక్కుతానని నన్ను ఎక్కినీరు. అయ్యప్పలు ఎక్కడమే.
ఇప్పుడు ఎక్కించి మనిషినంగా బీకించుకొని మనిషినంగా తోలుకొని రా. ముగ్గురు ఎక్కండి పాపం.
నాన్నగానే ఎక్కుతాను.
ముగ్గురు ఎక్కి ముగ్గురు అట్లా లేకుంటే ఒక కోతికొమ్మ వచ్చి ఆడండి. ఓకే.
మన నలుగురికి కానీ
ఎవరైనా చెన్నలు కింద వస్తే వాళ్ళు చెట్టు ఎక్కలేరు కదా.
మినిమం ఒక రెండు కాయలు అంటే ఇంక దండిగా మనకు ఊరగాయకి. లేదంటే ఎప్పకి 10 అంట. ఆ ఎప్పకి నీకెన్ని?
నాకు రెండు.
ఆ ఎప్పకి రెండు పర్వాలేదు, అంత మాత్రం ఉన్నా పర్వాలేదు. ఈ ఎప్పతే చాలా ఓవర్.
వీంది ఐదు, నాది ఐదు.
పోయేస్తాం.
మామిడి ముచ్చట్లు, చెట్టుపై సందడి, పిల్లల కేరింతలు, పండతో పొంగిపోరు. ఎత్తైన కొమ్మలపై ఎగిరే పిట్టలై మామిడికాయల కోసం. మామిడి ముచ్చట్లు, చెట్టుపై సందడి, పిల్లల కేరింతలు, పండతో పొంగిపోరు. ఎత్తైన కొమ్మలపై ఎగిరే పిట్టలై మామిడికాయల కోసం సాహసయాత్ర యమసై.
చరణం. చరణం దిర్తులతో పైకి ఎక్కుతూ, చిప్పుపై సవాలుగా పై పై చేరుతూ, నవ్వుల పల్లకిలు, కాయల హరివిల్లు, పిల్లల కలలలో మామిడి ముచ్చట్లు. మామిడి ముచ్చట్లు, చెట్టుపై సందడి, పిల్లల కైరింతలు పండ్లతో పొంగిపోరు. ఎత్తైన కొమ్మలపై ఎగిరే పిట్టలై మామిడి కాయల కోసం సాహసయాత్ర యమసై. చరణం. ఎత్తైన కొమ్మలు, పుడినే కాలి స్నేహం, పిల్లల పాటలతో పండ్రపూడ నర్తనం, నవ్వులు కాసేసే మామిడి కోసాలే, ఆనంద గీతం వినిపించగలవే పల్లవే. మామిడి ముచ్చట్లు, చెట్టుపై సందడి, పిల్లల కేరింతలు పండ్లతో పొంగిపోరు. ఎత్తైన కొమ్మలపై ఎగిరే పిట్టలై మామిడి కాయల కోసం సాహసయాత్ర యమసై. ఈ పాటలు పిల్లల ఉత్సాహం, సాహసం, ఆనందం. ఏ పాటలో పిల్లల ఉత్సాహం, సాహసం, ఆనందం.
ఇంక అట్లదే ఎలాడబడింది దింపుకుంటా. యావదిలే ఈ చెట్టుకి ఎలాడ. అట్లే రా, అట్లే రా, అట్లే రా. ఏ కిస్కాన్ కొమ్మకరాలే, నువ్వు ఈడే దింపుకుంటావు, నా బుడంలో వద్దు.
ఏ, ఏ, ఉండలే, నన్ను పట్టుకుంటాలే. కిస్కా. ఏ, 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 అరవిందో. ఏ, ఊక అల్లాడియద్దు, ఇట్రా. ఎగురుతావా కిందకి? తట్టుకో, తట్టుకో. ఇంత పైన నుంచి ఎట్లా ఎగురుతావులే? ఇలా. ఏ, గట్టిగా కూసో.
ఓం లడుం మూసుకో, ఓం లడుం మూసుకో.
ఏయ్.
హగరి కాలేకం, హగరి కాలేకం.
ఏయ్. తగిలించుకుంటావు నేను. అట్లేనా? రాలే, నువ్వు చిన్నగా రా. ఏ, ఏ, కొట్టద్దులే, ఊకోండి. క్రిస్గా, ఇంక చాలు, ఊకోండి. ఏ, రాలే, ఇట్లా రా. ఏ, ఇది అది మరి పగిలిపోతుంది అది. క్రిస్గా, ఏ, వాడిని కొడతావులే? దాన్ని ఇంకా తంతని నీ ఇష్టం ఇంకా. ఏ, రాలే ఇట్లా నువ్వు. ఇంక అట్లే రా. ఏ, ముట్టద్దు, ముట్టద్దు, ముట్టరాదు అట్లా. ఏ, టీటీవి కాని గుడ్లు అవి తినరు, తిక్కువ అవి. ముట్టుకోరాదు అసలు. ఇంకా ట్రాక్టర్ కానీ తోలరు. దిగులే. ఏ, ముట్టద్దు వాటిని. దా. దిగు అట్లే. కింద కొమ్మ పట్టుకొని దిగులే. ఏ, ఉండు, వాడు దిగని. ఇంక అట్లేరా, అట్లేరా, అట్లేరా. ఏ, ఏ, ఊకో, వాడు దిగుతాడులే, దిగుతాడులే. ఎగురు. ఎగురు ఇంకా. ఏరుకో. ఇవన్నీ పండ్లన్నీ తీసుకోండి ఇంకా. ఏ క్రిస్గా, ఇంకా అది బాగాలేదు, ఊకే రా, నన్ను కొడతాను, నీ ఇష్టం ఇంకా. నాలుగు, ఐదు కాయలు తెంపినావు, సంచి ఇస్తాను, తట్టుకో.
ఈడుంది జోలో.
సంచిలోకి వేసుకో.
అవన్నీ సంచులు. నేనా? అవేం కోడిగుడ్లు?
బాగా ఒక్కోటి ఒక కేజీ ఉంటావేమో కదా ఇవి.
30 రూపాయలు ఉంటాయి ఒక్కోటి. ఇట్లాంటివి. నానా, అదొకటి పెరకదము.
ఏ, యావద్దులే ఉన్ని.
నానా, ఆడ పడినది చూడు.
యావద్దులే, ఇంక సార్లే, వేసుకో, సంచిలోకి వేసుకో.
తీసుకో.
అది వాడు బుడ్డోడు పెరికింది వాడు.
అదొకటి. నాన్న లావు లావు కాయలు లేకపోతే. నాన్న, అదొకటి నేను పెరుకుతాను.
ఏ, పెరుకుదులే, రాలే ఇంకా, లే. ఏ క్రిష్గా, ఇంకా చాలు రా ఇంకా. యాలే, అయిందిలే, ఇంకా తీసుకో. అది ఏ, ఇట్లా కట్టలు ఇవన్నీ చేనులో వేస్తే ఈసారి ఇత్తనం ఎట్లా వేసేది? పట్టుకో. ఆడ కోడిగుడ్లు ఉన్నాయి, మసనంగా అవి.
ఏంటికి?
ముట్టొద్దండి వాటిని. వేసుకో, సంచిలోకి వేసుకో.
అవేం కోడిగుడ్లు?
ఆ?
అవేం కోడిగుడ్లు?
అవి టీటీవి కాని గుడ్లు అవి.
అంటే?
కోడిగుడ్లు ఇవి టీటీవి కానివి.
అంటే?
ఏమో, పక్షి గుడ్లు పెట్టింది ఈడ. అదే పక్షి. ఇదంతా దున్నినారు కదా, ఈడొక్కటే ఇడిసినారు దున్నేది. ఏంటికంటే పిల్లలు లేపుకుంటుంది కదా పక్షి అని.
ఇది పట్టుకోరా మనం కూడా.
ఆడ పైకి ఎక్కితేనే సుక్కలు కనిపించే నాకు.
తట్టుకున్నాడు.
డాడీ, ఆ కోడి.
పోదామండి సంచి.
అడవి కోడి అనుకుంటున్నా.
అడవి కోడి గుడ్లు కాదులే అవి. ఏందో పక్షిది అది. పంపండి ఇంకా. మీ అమ్మ ఇక్కడే చూస్తుండదు, పాండి ఇంకా. అయితే మనలో మేలకు పెరికినావు.
ఎక్కడ పెరికినా?
ఈ చెట్టుకు బాగా అలా ఉన్నాయి.
ఏ, ఇంకా దండుగుండాయి చూడు అక్కడ.
ఏ, ఇంక చాలు లే. మరి రెండో తూరి చెట్టు ఎక్కి కాయలు తెంపడము.
మామిడి ముచ్చట్లు, చెట్టుపై సందడి, పిల్లల కేరింతలు తందక పొంగిపోరు. ఎత్తైన కొమ్మలపై ఎగిరే పిట్టలై మామిడి కాయల కోసం. మామిడి ముచ్చట్లు, చెట్టుపై సందడి, పిల్లల కేరింతలు తందక పొంగిపోరు. ఎత్తైన కొమ్మలపై ఎగిరే పిట్ట.
మా అబ్బాయి చెట్టు ఎక్కుతాను, చెట్టు ఎక్కుతాను అనేసి చెట్టు ఎక్కినాడు. చెట్టు మధ్యలోన నిలబడినాడు. అక్కడ పైకి ఎక్కరా అంటే ఎక్కడు, ఇక్కడ కింద దిగరా అంటే దిగడు. ఇంక ఏం చేయాలి? మళ్ళీ నేనే పోయి మళ్ళీ నేను దింపుకోవాలా, లేదా మరణంగా ఎక్కియాల అది.
మామిడి కాయల కోసం సాహసయాత్ర యమసై.
పెద్ద కొడుకు చూడండి ఫ్రెండ్, పైన కొటారి కొమ్మ ఎక్కినాడు. బాగా అక్కడ ఇక్కడ తిరిగి బాగా కాయలు చూసి చూసి పెరుకుతున్నాడు. ఇంకా అసలు దిగరా ఇంక చాలా అంటున్నాను, లేదన్నా నేను పెరుకుతాను అంటున్నాడు. ఇంక నా మాట అనేది లెక్క చేయడం లేదు ఫ్రెండ్స్.
చరణం ఎత్తులతో పైకి ఎక్కుతూ, చెట్టుపై సవాలుగా పై పై చేరుతూ, నవ్వుల పల్లకిలు, కాయల హరివిల్లు, పిల్లల కలలలలు, మామిడి ముచ్చట్లలో. మామిడి ముచ్చట్లు, చెట్టుపై సందడి, పిల్లల కేరింతలు పున్నతో పొంగిపోరు.
అప్పుడు ఇంకా ఆ చెట్టు ఆ తొర్రలో ఉండే మని పిల్లోడు ఇంకా అసలు ఇంకా పక్కకు ఇంక పోరా అంటే ఇంకా పోయేకి నాతో కావడం లేదు నాయనా, నువ్వు రా నాయనా, రా నాయనా అంటున్నాడు. లేకుంటే నాకు కాలు అందడం లేదు అంటున్నారు. ఇంక మళ్ళీ నేను ఇంకా తప్పదు, ఇంక నేను ఎక్కాల్సిందే ఇంకా ఆటికి.
ఎత్తైన కొమ్మలపై ఎగిరే పిట్టలై మామిడి కాయల కోసం సాహసయాత్రలు యమసై.
ఎత్తైన కొమ్మలు, ఉరిమే గాలి స్నేహం, పిల్లల పాటల.
ఏంలే, నువ్వు ఇంకా చెట్టు మధ్యలోనే ఉంటావా మరి? ఏమి చెట్టు అంత కాయలు పెరుకుతానంటివి కదలే, పెరకలే అంటే, లేదు నాయనా, ఈ చాలా లావు ఉంది కొమ్ము, నాకు ఆ పక్కకు పోయాకే రావడం లేదు, దీంట్లో ఇరుక్కుపోయింది నాయనా, దాని నుంచి నాకు ఎక్కడ పండ్లు తెంపేకి కావడం లేదు, నన్ను పట్టుకొని అయినా నేను ఇంకా వేరే కొమ్మకు పోతాను అని అంటున్నాడు.
కళ్ళు కూడా నర్తరం, నవ్వులు కాసేసే మామిడి కోసాలే, ఆనంద గీతం వినిపించగావే పల్లవి. మామిడి ముచ్చట్లు, చెట్టుపై సందడి, పిల్లల కేరింతలు పొన్నతో పొంగిపోరు. ఎత్తైన కొమ్మలపై ఎగిరే పిట్టలై మామిడికాయల కోసం సాహసయాత్ర యమసై. ఈ పాటలో పిల్లల ఉత్సాహం, సాహసం, ఆనందం.
తట్టుకో, తట్టుకో, తట్టుకో.
చీకటిలో పిల్లల ఉత్సాహం, సాహసం, ఆనందం.
ఇక్కడ చూపి, కాయ ఎట్లుంది ఇది? బాగుందిలే. నువ్వు గట్టిగా కూర్చో, పో. పోమండే ఇంకా. ఏయ్, పోపాండ్లే ఇంకా.
చెట్టి చేతులతో పైకి ఎక్కుతూ, చెట్టుపై సవాలుగా పై పై చేరుతూ, దూగున పల్లకిరు ఆడల హరిరురు ఊగలు కలలలో మామిడి ముచ్చట్లు. చెట్టు చెట్టుకు సందడి, పిల్లల కేరింతలు పన్నతో పొంగిపోరు, ఎత్తైన కొమ్మలపై ఎగిరి.
ఏమన్నంటే ఏమన్నా.
లే, వాడు చూసినాడా లేదులే ఇంతకీ కాయని?
ఆడుంది కదా నేనా?
ఏడి?
గోడ సక్కలు చూడు.
పోమనిలే వాడిని. పో, నెక్కన నెక్కన అనుకంట, నిదానంగా పో ఆ కొమ్ముకి.
ఒకసారి కాలుకి
చిన్నగా పో. ఏ, అది పోయింది అది.
నాన్న ఎక్కితే సచ్చిపోతుంది.
ఏమన్నా బిర్ర అయితే సొప్పు, అరవింద్ గాడు వస్తాడు.
వాడిని ఎంత వస్తుంది?
ఈ
తిప్పులు వద్దురా స్వామి.
అట్లా ఏమన్నా ఉంటే సొప్పు. ఏ, ఏ, నువ్వు కోన్లే, వాడు పోని. తట్టుకో పో క్రిస్. ఏట్లు పట్టుకోలే. ఈ అప్ప ఇది ఎంత ఆకలి బండి ఆడి.
ఏదో చెప్పు అనుకునేది కూడా తప్పేనా? ఓయ్, ఓయ్, కొంచెం మిస్ నాకే తెలుసా? నన్ను పిలుచుకో.
తట్టుకో, తట్టుకో. ఇంకా.
నన్ను పిలుచుకో.
తట్టుకోలే.
ఏమి?
ఇంకా నన్ను బాగా గుర్తులేను ఈడ.
అయ్యో, ఏ కింద పడేసావు.
లేదురా.
నాన్న, ఆఫ్ చేద్దునా?
ఎలా లత్తి? ఆడే ఉండు, నువ్వేంటికొస్తావు? మాకేం లేదు ఈడ కొమ్మ మీద. యాడుందిలే కాయ?
ఆ కాయ ఇక్కడే, ఇక్కడే.
అబ్బో, కాయ ఆడుంది చూడప్ప.
యాడా?
లడం పూసుకో.
ఎక్కడ తప్పు వచ్చినామా?
ఏ, యాలల్ల కరెక్ట్ వచ్చినావు, ఇంక అట్లే పో.
ఎక్కడ? ఓ.
తట్టుకో. యాడలే అరవింద్ అది?
ఏమోబా. లే, అక్కడి నుంచి చూడలే, ఒకటన్నా కనపడాల. అదో.
యాడలే?
అదో.
యాడ?
ఆడ పైన.
ఏ, కొమ్మ వణికిపోయింది కొమ్మ. చిన్నగా పోలే నువ్వు కానీ.
ఉంది కృష్ణ, నన్ను వస్తాను. దెబ్బలు కనబడవు. ఉండు.
ఏ, చిన్నగా తట్టుకోలే కిసుక. ఈ అప్ప ఎంత సన్న కొమ్మ పట్టుకున్నాడు, ఇరిగిపోతేలే కొమ్ము. ఇడే చూపి. ఇక్కడ పడిపోయా పక్క కిందకి. ఇంక ఈడే అట్లే దిగండి ఇంకా. కిసుగా.
కారు చేతులు ఇరుకొట్టుకోమనే.
ఏ, యాలే, ఈ కింద ఇట్లే దిగొచ్చు. ఏ, నిలబడలే. ఏ, అంత సన్న కొమ్మ పట్టుకుంటే కింద పడవాలే.
అట్లే ఎలాడబడ కిందకి దిగుదామండి ఇంకా.
నాన్న అక్కలు పోతున్నప్పుడు నాకు చేత కాదు.
ఏ, గట్టి పట్టుకో.
అందుకే అదొక బెస్ట్.
ఈడోడు లేడు.
వాడి కోసం మంగన్న, వాడి కింద వరకు ఏమన్నాడు?
వాడు ఒకటే పరి కిందకి పోయినట్లే, బుడ్డ కొడుకు. బాగా లావకాయ వేసుకున్నాడు అని ఇంక పోయినాడు ఇంక.
ఆహా, సిక్కిందిరా లావకాయి. నాన్న, నువ్వు పో ఫస్ట్, అంతే నాన్న వస్తాను నీ వెనకల.
నువ్వు
ఇటు నువ్వు ఎలాడేది నన్ను తిత్తా.
ఏదే?
ఎలాడేది నన్ను తిత్తా.
ఏమిటివే?
ఇవి. కొమ్ములోనేవి.
అవునా?
నన్ను ఎలాడేది నువ్వు తీ. పోతాను. ఫస్ట్ టైం. అరవింద్గా, ఈ చిన్ని కొమ్మ కాలు కాడ ఉంది చూడు, నువ్వు కాలు తగ్గినావు చూడు. ఆ కొమ్మ గట్టిగా ఉంది చూడు. ఇదే? అది కాదు, నువ్వు కాలు కాడ కాలు పెట్టినావు చూడు. ఇదే? ఆ కొమ్మలు బాగుండాయి గట్టిగా. దిగు, ఆ కొమ్మని పట్టుకో. ఏమి కాదు నీకే. చెప్పినానా?
చిన్నగా దిగులే.
ఏ, ఆ కొమ్మని పట్టుకోలే. ఏ, దిగు. భలే ఉందిరా, జారే ఉంది. కదా? లే, అట్టనే ఉండు, నాన్న పట్టుతా. ఏంటికి చేతి డాడీ, ఇప్పుడు దా నువ్వే.
నాన్న ఎట్లా దిగాలి ఇప్పుడు? ఏ, యావద్దులే.
ఏ, క్యాచ్ చేయడం పట్టుకుంటా. అరవింద్గా చూడు, నన్ను పెరికినాయి మామిడి పండు. ఇక్కడ కిందకి వచ్చినాయి చెట్టుకి.
పట్టుకున్నాండి.
తా. ఏ, నాది లావకాయ. ఏం పెరికినావు? అది నాదే. ఏ, నా పెరుకున్నది అంత పైన నుంచి ఇక్కడ చాలే. ఓ, నాది. ఏ, ఇక్కడ చాలే. ఇంత పైన నుంచి నన్ను పెరుకున్నది లావుది. ఓ, నాది.
ఇంకా సంచిలోకి వేసుకో, వానికి ఒకటి.
అది నాది.
ఏ, వానికి ఇచ్చినాడా?
ఇది బాగుంది.
ఏ, ఈలే, వాంది వానికి.
నాది, నన్ను పెరుకు.
ఏ, ఈలే, వాడ పెరుకునా.
తేమలా చిన్న
ఈ, వాంది వానికి.
నా పెరుకున్నాను.
పండి ఇంకా.
ఏ, పెరుకున్నాడని.
పండి.
నాన్న, కోడిగుడ్లు చూపెట్టు అమ్మకి.
యా కోడిగుడ్లతో నేను పండి వద్దు. మీ అమ్మకి ఇంక చూపించినాను.
ఆవకాయ, ఆవకాయ. అమ్మ పాపం అక్కడే నుంచి అడుగుతుంది.
మామిడికాయలు తెంపేది అయిపోయింది, ఇంక పోదామండి ఇంక ఇంటికి పండ్లే. పోతున్నాం ఇంక ఇంటికి. ఏ బాయ్, మామిడికాయలు తెంపుకున్నాం, పోతున్నాం అని చెప్పండిలే మరి.
బాయ్, మామిడికాయలు పెరికినాం బాగా నీట్‌గా. లావు లావు కాయలు క్రిస్టియన్ చెట్లు ఉన్నాయి. బెక్కకాయలు నాటి చెట్లు ఉన్నాయి.
అవునా, సరే. ఆయప్పని పిలండి ఫస్ట్.
చూడండి ఫ్రెండ్స్, నన్ను. ఫ్రెండ్స్, మా నాన్న, నాను, మా తమ్ముడు పోయినాము. ఇది మామిడికాయలు పెరుకొచ్చేకి. ఇది మనమైతే బాగా తిరిగినాం, మా తమ్ముడు నాను. మా నాన్న పై నుంచి ఎత్తి కమ్మిరిపోయి కిందకి పడినాడు. చూడు, బ్యాలెన్స్ ఎట్లా చేస్తాను.
లే, తినేకి తెచ్చుకున్నావా, నువ్వు ఆటలాడేకి తెచ్చినావులే? కిందకు పడితే ఇంకా మట్టి అంటుతుంది, ఇంక నువ్వు తినువు ఇంక దాన్ని.
మా సేపు. లావుకాయ సేపు. ఒకటి.
అట్లా చేసి ఇట్లా చేసి నన్ను కిందకి గడిపినారు నాయనలు. చెప్పేవాడు కిసిగాడు, నేనా అది కొమ్ము ఇరిగిపోతుంది అని.
పిల్లలు పట్టుకుని ఊగులాడే కొమ్మకు నువ్వు ఊగులాడితే ఎట్ట కింద?
ఎలా ఇంక దిగాక యాడలేదో అదే పట్టుకుంటున్నా, రప్పని కింద పడిపోద్ది.
ఆ కొమ్ము ఇంకా ఏలాడే ఉంది, నా తూకం కూడా మోస్తుంది.
నీ తూకం మోస్తుందప్ప, నా తూకం మోయద్దు అది.
ఏ నేత కొమ్ముల్ని ఇట్టి పట్టుకుని వెళ్ళాను నేను. పట్టుకెళ్ళాడు.
నువ్వు నేత కొమ్మలకి అలవాటు, నువ్వు చిన్న పిల్లోడు. మీ నాయన నీ సరిగా అవుతుందా?
మా నాయన ఇట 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 ముందర పోతేనే పుర్రన ఇట కింద పడే.
కింద పడినారు, కిందకి దొబ్బుకొని వచ్చినారు కదా మీ నాయన తోలుకు.
మా వాడైనా పడతాడు. అది నా కై. నా కై. ఇంట్లో ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా ఉన్నాయి ఇంట్లో. ఇంకా చేయాల.